సుదీర్ఘ పాదయాత్ర ద్వారా రాష్ట్రం మొత్తం పర్యటించి ప్రజల కష్ట సుఖాలను తెచ్చుకుని తద్వారా ఐదు సంవత్సరాల పాటు సంక్షేమాన్ని పరుగులు పట్టించినటువంటి మా పేతం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా వాడవాడల జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు ప్రజల ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం స్వయంగా చూశారు ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిస్తున్నారు ఈ పార్టీకి ఆరేడు సంక్షేమ పథకాలు బటన్ ద్వారా ప్రజలకి లబ్ధి చేకూరేవి ఈరోజు అమ్మఒడి లేదు ఈరోజు రైతు భరోసా లేదు ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఈవేళ ఇళ్ల స్థలాలు లేవు ఏదైతే సూపర్ సిక్స్ అనే అమలు కాని హామీలతో అధికారంలో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తిగా ప్రజల్ని అదేవిధంగా సూపర్ సిక్స్ని ని గాలికొదిలి ఈరోజు మళ్ళీ ప్రజలందరూ కూడా తిరిగి మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారన్న ఆశ ఎదురు చూస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మమ్లాపురం నియోజకవర్గం నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని వాడవాడల పండగ వాతావరణంలో ఆ సంక్రాంతి ముందే వచ్చిందనే విధంగా ఇవాళ జగన్ గారి పునరు వేడుకలు జరుగుతు జరిపించుకున్నారు అదేవిధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి చేయలేనటువంటి జనం అందరూ కూడా ఇవాళ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయా ఎప్పుడు మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలనే కుదోహలతోటి వాళ్ళ అదే అదేవిధంగా మా వైఎస్ఆర్ పార్టీ కేంద్ర